Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చాలా పురాతనమైన టెంపుల్ మనకు సిటీలో నడిబొడ్డున ఉందండి. చైతన్యపురిలో ఉంది. లోపలికి అది మూసీ నదికి కుడి కాలువ వైపున ఉంది, గుట్టపైన వెలిసినది. అక్కడ మనకి మూసీ నది ఒడ్డున శివాలయం, పాత పురాతనమైన శివాలయం కూడా ఉంది. నేను ఇప్పుడు మనకి 1600 సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ అండి, కోసగుండ్ల పనిగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఎల్బీనగర్ నుంచి వచ్చి మనము ముందుకు ఇక్కడ చైతన్యపూర్లో యూటర్న్ చేసుకొని ఇక్కడ ఖజానా జ్యువెలరీ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. అక్కడ దాని పక్కన లెఫ్ట్ గల్లీ ఉంటుంది. ఆ గల్లీ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అలాగే ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయాక మనకు ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వెళ్ళాక డెడ్ ఎండ్ లాగా కనిపిస్తుంది. అక్కడ రైట్ టర్న్ చేసుకొని వెళ్ళాలి. ఈ టెంపుల్ అండి మనకి ఒక పూజారి కళలోకి 1981 కోమండూరి శేషాచార్ల పునరుద్ధరించారు వీటిని. చూడండి, ఇక్కడ మనం యూటర్న్ చేసుకొని వెళ్ళాలి. మనకి ఈ రోడ్ మళ్ళీ న్యూ మారుతి నగర్ రోడ్ ఇది. ఇక్కడ ముందుకు వెళ్ళాక కమాన్ లాగా ఉంటుంది. అక్కడ లెఫ్ట్ తీసుకొని టెంపుల్కి దారి మనకు కరెక్ట్గా ఉంటుందండి. దారి ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మనకి ఈ టెంపుల్ ఏంటంటే కొమండూరి శేషాచార్యులకు కలలో కనిపించిండ్రంట. అక్కడ జనం అంటే ప్రజలని తీసుకొని అది ఎక్కడ ఉంది అని వెతుక్కుంటూ వెళ్ళారంట. వెళ్ళి తను కొండ మీదకి వెళ్ళి ఒక పెద్ద కొండ కనిపించిందంట. తను ఆ కొండలో ఉన్నానని కలలో చెప్పారంట పంతులకి. తను ఇప్పటికీ పూజలు నిర్వర్తిస్తున్నారు అక్కడ పూజారి. తన వల్లనే ఆ గుడి పునర్నిర్మాణం జరిగింది. తను వెతుక్కుంటూ వెళ్తే పెద్ద కొండపైన ఒక పెద్ద రాయి ఉందంట. దాని కింద గృహలాగా ఉన్నాయి. ఆ గృహల కింద మన లక్ష్మీ నరసింహస్వామి కానీ అమ్మవారు లక్ష్మీదేవి ఉన్నారు. చూడండి, ఇలా లెఫ్ట్లో గల్లీలో అక్కడ కమాన్ ఉంటుంది. కమాన్ నుంచి లెఫ్ట్ గల్లీలో పైకి ఎక్కాలి. ఇక్కడ ఎంత బాగుందో ఇక్కడికి రాగానే. ఈ టెంపుల్ పునరుద్ధరణ ఇంకా జరుగుతుంది మళ్ళీ. అంటే ఇది యాదగిరిగుట్ట వాళ్ళ పరిధిలో ఉందంట. అలాగా వీళ్ళు మళ్ళీ పునరుద్ధరణ చేస్తున్నారు. మనము పైకి ఎక్కగానే గోశాల కానీ, మొదట గణపతి ఆలయం కానీ ఇవి దర్శించుకోవచ్చు. ఇక్కడ పూజలు ప్రతి నెల దేవుడికి కళ్యాణము నిర్వర్తిస్తారంట స్వాతి నక్షత్రం రోజు. మేము వెళ్ళిన రోజు స్వాతి నక్షత్రం ఉంది. ఆ రోజు కళ్యాణం జరిగింది. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉంది. అలాగే కళ్యాణ మందిరం ఉంది మనకి. ఇక్కడ మన గణపతి పూజ చేయించుకోవచ్చు. అలాగే నవగ్రహాలు ఉన్నాయి, నాగదేవత ఉంది.
చూడండి, ఇలా మనము ఈ గుట్ట ఉంది కదా, ఈ రాయి పైన శిలాశాసనం ఉందంట. 20 అడుగుల ఎత్తుగలది, 50 అడుగులది అలా. ఇక్కడ ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి రష్ ఉంది. ఇందులో కళ్యాణం జరుగుతుంది. కానీ టెంపుల్ చాలా బాగుందండి. ఇక్కడికి ఎవరికి వచ్చిన కోరికలు నెరవేరుతాయంట. ఇది గుట్టలో మధ్యలో కింద గృహలాగా ఉంటుంది, దాని లోపల ఉంది. చాలా రష్ ఉంది ఈరోజు. ఇక్కడ ప్రతిదీ ఆనవాళ్ళు కనిపిస్తాయండి. చూడండి, శంఖం కానీ చక్రం కానీ స్వామివారి నామాలు కానీ అన్నీ స్వయంభుగా ఉన్నవి అక్కడ. ఇలా ఈ రాయి కింద లోపల కిందికి వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్లో మనకి వెంకటేశ్వర్ల స్వామి కూడా ఉంది. వెంకటేశ్వర్ల స్వామి కూడా స్వయంభుగా వెలిసారంట ఇక్కడ. ఇక్కడ మనకి ఎవరైతే కలలో వచ్చింది అన్నారో ఆ అర్చకులు కూడా ఉన్నారు. చూడండి, ఇక్కడ ఆండాళ్ అమ్మవారు ఎంత చక్కగా ఇది గృహలాగా ఉంది కదా, లోపలికి ఇలా వంగి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ స్వామివారు మనకు ఏమంటారు నాగపడగల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటుంది. కానీ ఫొటోస్ తీయలేదండి. ఇక్కడ స్మాల్గా కొద్దిగా కనిపించి కనిపించినట్టు తీసాము మేము. సరిగా వీడియో తీయడానికి రాలేదు. గుడిలో చాలా రష్ ఉంది. ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చి కళ్యాణం దగ్గర కాసేపు ఉన్నాము. మాకు చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే దేవుడి కళ్యాణం చూసాము, అక్షంతలు వేశారు, మంచిగా అనిపించింది. అనుకోకుండా వెళ్ళాము మేము. ఇక్కడ మాకు కూడా తెలియదు, ఇన్నేళ్ళు ఉన్నాం కానీ నేను యూట్యూబ్లో వీడియోలు చూసే వెళ్ళాను నేను. నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కళ్యాణం జరుగుతుంటే మేము ఇక్కడే ఉన్నాము. ఈ కళ్యాణం చూసుకున్నాక మేము బయట మళ్ళీ హనుమాన్ టెంపుల్ ఉంది కదా, స్వయంభుగా వెలిసిన హనుమాన్ అండి. ఇంకా హనుమాన్ని కూడా దర్శించుకున్నాము. అలాగే సుబ్రహ్మణ్య స్వామి. చూడండి, ఈ హనుమాను కూడా మనకి తూర్పు ముఖంన ఉంటుందంట. హనుమాను స్వయంభుగా వెలిసిరంటండి. ఇక్కడ హనుమాను కూడా చాలా కోరికలు నెరవేరుతాయంట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అలాగే మళ్ళీ పైకి వచ్చి ప్రసాదాలు తీసుకున్నాము. ఒక్కసారి మీరు ఈ టెంపుల్ని దర్శించుకోండి, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది మాకు. Thanks for watching అండి.